Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ అవుతున్నాయి. మొదటగా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. చాలామంది రైతులకైతే పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవ్వలేదు. వారందరికీ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వెంటనే రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవ్వడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పదహైదో విడతకు సంబంధించి పేమెంట్ అనేది కూడా పడిన తర్వాతనే పదహారో విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.